ఏపీ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. త్వరలోనే కొత్త పెన్షన్లకు జారీకి సిద్ధం అవుతుంది. శాసనసభ సమావేశంలో కొత్త పెన్షన్ల జారీపై పలువురు సభ్యులు ప్రస్తావించడంతో త్వరలో జారీ చేయనున్నట్లు మంత్రి వివరణ ఇచ్చారు. అనర్హులు ఏరివేత ప్రక్రియను కూడా చేపడుతున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే NTR Bharosa ఏపీలో కొత్త పెన్షన్లకు జారీకి రంగం సిద్ధం చేస్తున్నారు. రాష్ట్రంలో అర్హులైన పెన్షన్దారుల నుంచి డిసెంబర్ మొదటి వారం నుంచి దరఖాస్తు చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. కొత్తగా పెన్షన్లకు అర్హులైన వ్యక్తులు పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవచ్చని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలన, ప్రవాసాంధ్రుల సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు అన్నారు. గురువారం సచివాలయంలోని మంత్రి కార్యాలయంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ, వైద్య ఆరోగ్య శాఖ, ఏపీ ఆన్లైన్ గ్రామ వార్డు సచివాలయాల శాఖ అధికారులతో మంత్రి శ్రీనివాసరావు గారు NTR Bharosa పెన్షన్లపై రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సామాజిక పెన్షన్దారులు పెన్షన్ పంపిణీ సమయంలో గ్రామంలో 1-2 నెలలు లేకపోయినా తదుపరి నెలలో పెన్షన్ మొత్తాన్ని కలిపి ఇవ్వాలని, వరుసగా 3 నెలల పాటు గ్రామంలో అందుబాటులో లేకపోతే వారిని శాశ్వతంగా వలసదారులుగా గుర్తించి పెన్షన్ తాత్కాలికంగా ఆపేస్తారని, తర్వాత కాలంలో వారి పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వెంటనే వారికి తిరిగి పెన్షన్ పునరుద్ధరించే విధంగా చర్యలు తీసుకోవాలని మంత్రి అధికారులను ఆదేశించారు. అనారోగ్యం కారణాలతో పూర్తిగా మంచానికి లేదా వీల్ చైర్కు పరిమితమైన వారు పొందే పెన్షన్లోను, వికలాంగుల పెన్షన్లను అనేక మంది అనర్హులు తీసుకుంటున్నారన్న ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో వాటినన్నింటినీ సమీక్షించి సంబంధిత శాఖ అధికారులతో విచారణ జరిపించి తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. తొలగించిన పెన్షన్ల మాటేమిటి? ఏపీలో వైసీపీ ప్రభుత్వంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాల్లో ఉన్న కుటుంబాలకు పెన్షన్లు రద్దు చేశారు. 25,000 లోపు జీతాలు ఉన్న ఉద్యోగాలు ఇళ్లలో పెన్షన్లను పునరుద్ధరిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. గతంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లో చిన్న చితక ఉద్యోగాలు చేస్తున్నారనే సాకుతో లక్షలాది మందికి వైసీపీ ప్రభుత్వం పెన్షన్లు తొలగించింది. రేషన్ కార్డులో ఉన్న కుటుంబ సభ్యులందరినీ ఒకే యూనిట్గా పరిగణించడంతో ఈ సమస్య ఏర్పడింది. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి ఇంట్లో వృద్ధులు గ్రామంలోనే నివాసం ఉన్న పెన్షన్లు రద్దు చేశారు. పట్టణాల్లో నామమాత్రపు జీతాలతో పనిచేస్తూ తమ వల్ల కుటుంబాలకు పెన్షన్ భరోసా కోల్పోయిన వాళ్ళు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 3 లక్షల మంది అనర్హులకు సామాజిక పెన్షన్లు అందుతున్నట్లు ప్రభుత్వం గుర్తించినట్లు మంత్రి వెల్లడించారు. అసెంబ్లీలో గురువారం ప్రకటించారు. ప్రభుత్వం వద్ద కొత్తగా 2.5 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని చెప్పారు. మంత్రి సమాధానంపై స్పీకర్ జోక్యం చేసుకుని అనర్హులకు పెన్షన్ పంపిణీపై ఏమి చర్యలు తీసుకుంటున్నారని, వికలాంగుల పెన్షన్లో అక్రమాలు జరుగుతున్నాయని వాటిపై ఏం చేస్తారని మంత్రిని ప్రశ్నించారు. పెన్షన్ల అర్హత మీద కొత్త ప్రభుత్వం జరిపిన పరిశీలనలో 3 లక్షల పెన్షన్లకు అనర్హత పొందాయని, మరో 2.5 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ మంజూరు చేస్తామన్నారు. అర్హత లేని వారికి చెల్లించడం, వికలాంగుల్లో అర్హత లేని వారికి ధృవీకరణ ఇచ్చారని వాటిని సరిచేయాలని స్పీకర్ సూచించడంతో చర్యలు చేపడుతున్నట్లు మంత్రి వివరణ ఇచ్చారు. రాష్ట్రంలో 8 లక్షల మందికి వికలాంగుల పెన్షన్లు ఉన్నాయని వాటినన్నింటినీ వెరిఫై చేస్తున్నట్లు మంత్రి చెప్పారు. పూర్తి స్థాయిలో వైద్య ఆరోగ్య శాఖలతో తనిఖీలు చేస్తున్నట్లు తెలిపారు. పెన్షనర్లలో భార్య భర్తల్లో ఎవరైనా మరణిస్తే స్పాస్ పెన్షన్ జారీ చేసేందుకు, అలాంటి వారికి బకాయిలు చెల్లించడానికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు మంత్రి శ్రీనివాసరావు గారు వెల్లడించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.